Hello everyone, welcome back Isha Vicky's channel. Today recipe అందరికీ ఎంతో ఇష్టమైన motichoor laddu. దానిని ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఇలా తీసుకున్న బౌల్లోకి ఇలా టూ కప్స్ శనగపిండిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ టూ కప్స్ శనగపిండి యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి వాటర్ని యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. మనం ఈ శనగపిండిని పకోడీకి ఎలా అయితే వేస్తామో అలా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఆ తర్వాత ఇలా ఒక ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ లేదా టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకుందాం. ఇది కొంత హీట్ అయిన తర్వాత దీనిలోకి మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కాజుని యాడ్ చేశాను ఫస్ట్. ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఇవి బాగా ఫ్రై చేసుకొని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా అన్ని డ్రై ఫ్రూట్స్ని వేరొక దానిలోకి షిఫ్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఇదే ప్యాన్లోకి ఆయిల్ని యాడ్ చేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్ని బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి మనం కలిపి పెట్టుకున్న దానిని పకోడీలాగా వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు ఇలా అంతా పిండిని కూడా ఇలా డీప్ ఫ్రై చేసుకోండి. ఇవి ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఎలా ఫ్రై అయితే సరిపోతుందో కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను, సో జాగ్రత్తగా చూసేయండి. ఇలా ఫ్రై అయిన వాటన్నిటిని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇలా షిఫ్ట్ చేసిన తర్వాత మిగిలిన పిండి అంతటి కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా డీప్ ఫ్రై చేయకూడదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేస్తే ఇది పర్ఫెక్ట్గా motichoor laddu అనేది రాదండి. సో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసిన దానిని మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని బ్లెండ్ చేయాలి. ఇలా బ్లెండ్ చేసిన తరువాత చూస్తున్నారు కదా, ఇలా ఎలా అయితే ఉందో ఇలానే బ్లెండ్ చేసుకోండి. మధ్య మధ్యలో ఆపుతూ బ్లెండ్ చేసుకోండి, ఒకేసారి బ్లెండ్ చేయకూడదు. సో ఇలా చేసిన తర్వాత దీనికోసం మనం పాకం అనేది రెడీ చేసేసుకుందాం. దానికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. నేను ఇక్కడ టూ కప్స్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే వన్ అండ్ హాఫ్ కప్ కూడా సరిపోతుంది. నేను ఇక్కడ టూ కప్స్ శనగపిండికి టూ కప్స్ షుగర్ని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వన్ కప్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు ఇలా గరిటెతో తిప్పుతూ ఉండండి. పాకం అనేది ఎక్కువ ముదిరిపోకూడదు, అలా అని మీడియం కూడా కాదు, లేత పాకం కూడా అవసరం లేదు దీనికి. జస్ట్ అలా స్టిక్కీ స్టిక్కీ పాకం అయితే సరిపోతుంది. హ్యాండ్కి తీసుకుంటే కొంచెం స్టిక్ అయితే సరిపోతుంది. సో ఇలా వచ్చిన దానిలో మనం ఇప్పుడు ఆల్రెడీ బ్లెండ్ చేసుకున్న మిశ్రమాన్ని దీనిలోకి యాడ్ చేస్తూ మిక్స్ చేయాలి. ఈ పాకం అంతా కూడా ఈ మిశ్రమానికి బాగా పట్టేయాలి. అప్పటి వరకు మనం మధ్యలో చెక్ చేస్తూ దీనిని ఇలా గరిటెతో కదిలిస్తూనే ఉండాలి. నేను చూపిస్తున్న కొలతలతో మీరు పర్ఫెక్ట్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ motichoor laddu. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తినేస్తారండి. చూస్తున్నారు కదా, ఇలా పర్ఫెక్ట్గా పాకమంతా ఆ మిశ్రమానికి పట్టేసిన తర్వాత అంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని దీనిలోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా దీనిని ఒక టూ మినిట్స్ బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిలోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత దీనిని ఒకసారి మిక్స్ చేసి మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని పక్కన పెట్టేయాలి. ఇది గోరువెచ్చగా ఉన్న టైంలో దీనిని మనం లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. హ్యాండ్కి నెయ్యిని అప్లై చేసుకొని ఇలా లడ్డూలాగా చేతితో రౌండ్గా మనం చేసేయడమే. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అండ్ పర్ఫెక్ట్గా ఈ motichoor laddu అనేది వచ్చేస్తుంది. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా నేను చెప్పిన కొలతలతో మీరు లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, చూడటానికే కాదండి తినడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.